హాయ్ ఫ్రెండ్స్, చూడండి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో. ఉడికించిన కోడిగుడ్లు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అండి కట్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర, మిరప్పొడి, పసుపు, అలాగే వచ్చి మిక్సీ సాల్ట్ అండి. అది మిక్సీ జార్లో వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక మిరప్పొడి అండి. మిరప్పొడి కొద్దిగా దండిగానే వేసుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఆ కారం అనేది అంత ఉండదు. నేను చూడండి కొద్దిగా తీసేసాను, ఎక్కువ అయిపోతుంది కారం అని. రాళ్ళుప్పు అండి. ఫస్ట్ ఇది వచ్చి పౌడర్ చేయాలండి. తెల్లగడ్డలు వేస్తే మళ్ళీ జీలకర్ర అనేది పౌడర్ కాదు కదండి, అందుకు ఫస్ట్ ఉప్పు జీలకర్ర మిరపొడి వేసి పౌడర్ కొట్టానండి. మళ్ళీ తెల్లబాయలు వేసానండి. తెల్లగడ్డలు చూడండి, తెల్లగడ్డలు వేసినాక ఇలా మిక్సింగ్ అయింది, బాగా అయింది. పూర్తిగా గడ్డ కట్టలేదండి, అంత లేదు. నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి, 2 గరిటెలు. చూడండి ఆయిల్ హీట్ ఎక్కినాక ఆనియన్స్ అండి. ఆనియన్స్ మనము ఎర్రగా వేగించుకునే అవసరం లేదు, మామూలుగా దూరగా వేయించుకుంటే చాలు. ఆనియన్స్ అన్నీ ఇవి 2 గడ్డలండి, 2 గడ్డలు వేసాను. కొద్దిసేపు వేయించుకోవాలా. ఇంకా అందులోనే చాలామందికి ఎర్రగడ్డలు చాలాసేపు వేగదు కదండి, కొద్దిగా సాల్ట్ వేసి త్వరగా వేగుతాయండి ఎర్రగడ్డలు. చూడండి నేను పసుపు వేసానండి. అలాగే సాల్ట్, ఇప్పుడు గుడ్లు వేస్తాం కదండి, గుడ్లకు సరిపోయిన సాల్ట్ అది. అందులో పొడిలో మాత్రం రాళ్ళు ఉప్పు వేసాను కదా, ఆ పొడికి సరిపోతుంది అది. ఇందులోనే గుడ్లు వేసుకోవాలండి. గుడ్లు అన్నీ వేసినాక బాగా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు గుడ్లు అది బాగా వేయించానండి. చూడండి గుడ్లు బాగా వేగాలండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే టేస్ట్గానే సూపర్గా ఉంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే కారం పొడి తగ్గించుకోండి. అందులోనే ఇన్కేస్ ఒకవేళ కారం ఎక్కువైతే పప్పు వేసుకోండి, దాని మీద సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి ఇది ఒకసారి మీరు కూడా. సింపుల్గా అయిపోతుంది, వెంటనే అయిపోతుందండి ఇది. చూడండి నేను పొడి కొట్టి పెట్టుకున్నాను చూడండి, అది అనేది గుడ్లలో వేసేసాను. ఇది 5 మినిట్స్ పని అండి. మనం గుడ్లు ఎట్లా పొయ్యి మీద వేసేసి ఉడుకుతుంటుంది, ఇది పౌడర్ అన్ని కొట్టి పెట్టుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల్లో అయిపోతుంది కూర. చూడండి నేను ఆ పొడి వేసినాక ఒక నిమిషమే అండి ఉరగడ్డ నేను తిప్పాను. తిప్పి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఎందుకంటే ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు ఇవి. చూడండి చూడండి మిరప్పొడి ఎంత ఎర్రంగా బాగా కనిపిస్తుందో, అన్నంలో కలుపుకుంటున్నా కానీ చూడండి బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కదా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఎలాగుండేది అనేది చూడండి. బాగా అన్నం కూడా బాగా కడుపు నిండుగా తింటారు మనం, ఎందుకంటే కారము అన్నీ పప్పు ఇవన్నీ తిని తిని బెజ్జారు అనిపిస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మేము ఎక్కువ కారం అయ్యే ఎక్కువ తింటామండి ఇంట్లో, ఈ పప్పులు అన్నీ ఎక్కువ తింటాము.
సూపర్గా ఉందండి. కారం కారంగా తెల్లగడ్డలు పడతా ఎర్రగడ్డలు పడతా సూపర్గా ఉంది.
కారం కారంగా తినడం అంటే నాకు చాలా ఇష్టము.
మీరు ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది.
Okay, thank you friends.
Okay, thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.